ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మిత్రులారా, మీ అందరికీ నా ఛానల్ని ఆదరిస్తున్న మిత్రులందరికీ, అక్క చెల్లెళ్ళకి, వీక్షకులందరికీ కూడా ఆ పరమేశ్వరుడు, ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శివరాత్రి రోజున బిల్వపత్రాలతో పూజ చేయటం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాన్ని వివరిస్తాను. ఎవరైతే బిల్వపత్రాలతో పూజిస్తారో వారు కొన్ని విధానం ఉంటుంది. చెట్టుకి మనం పత్రాన్ని కోసే ముందు కూడా ఒక చిన్న విధానం ఉంది. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. శివరాత్రి రోజున బిల్వపత్రాలను కోసే ముందు చెట్టు మొదల్లో 1 రూపాయి పెట్టి కొంచెం నీరు పోసి చెట్టుకు నమస్కారం చేసుకొని పత్రాలు తీసుకోండి. మీరు మరి మార్కెట్లో కొని తెచ్చుకుంటాం కదా, అప్పుడు మనం కొని తెచ్చుకుంటాం కదా, అప్పుడు నీటితో ఆకుల్ని శుద్ధి చేసుకోండి. అంటే అవకాశం ఉన్నవారు మీరు ఆకులు చెట్టును కోసి తెచ్చుకోండి. అవకాశం లేని వారు తప్పనిసరి పరిస్థితుల్లో ఆకులు కొనుక్కొని తెచ్చుకోండి. ఎవరికైతే అవకాశం ఉంటుందో, చెట్టు దగ్గర కోసుకునే అవకాశం ఉంటుందో ఖచ్చితంగా ఇది చేయండి. ఇలా చేయటం వల్ల ఎవరైతే శివరాత్రి రోజున ఇలా చేసి బిల్వ ఆకులతో శివుని పూజిస్తారో వారికి 7 జన్మల పాపకర్మల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉంటారు. మీకు సమృద్ధి కూడా కలుగుతుంది. ఇప్పుడు నేను బిల్వపత్రాలు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. వీటిని కొన్ని పదార్థాలతో కలిపి పూజించటం వల్ల ఎలాంటి కోరికలు నెరవేరుతాయో ఈ వీడియోలో తెలియచేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఆడవారైన మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అలాగే మిగతా సమయంలో కూడా మీరు ఈ పదార్థాలతో నిత్యం పూజ చేసేవారు కూడా చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైతే శివరాత్రి రోజున 108 బిల్వపత్రాలతో ఇలా 3 ఆకులున్న బిల్వపత్రాలతో శివునికి సమర్పిస్తారో వారికి సంవత్సరం మొత్తం ఎటువంటి సమస్యలు ఆపదలు రావు. 108 పత్రాలు. అలాగే బిల్వపత్రాలని గంగాజలం, మనకి పూజా వస్తువుల అమ్మే షాపులో దొరుకుతుంది గంగాజలం. గంగాజలంతో శుద్ధి చేసి ఆకుల మీద గంధంతో ఓం ఓంకారం మనం గుర్తుంటుంది కదా, అది వేసి అక్షరాన్ని వేసి శివుడికి సమర్పించండి, అంటే శివలింగాన్ని సమర్పించండి. అలా సమర్పించడం వల్ల మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఒక ఆకు, 2 ఆకులు, 3 ఆకులు, మీకు వీలు కాలేదు, మీకు ఒకటే ఆకు దొరికింది అనుకోండి, ఒక ఆకు మీదైనా చేయండి. ఇలా 3 పత్రాలు కలిగి ఉండటమే అవసరం. అలాగే బిల్వ ఆకులు మీకు ఇలా రోజ్ వాటర్ దొరుకుతుంది. ఈ రోజ్ వాటర్తో కనుక మీరు, అంటే దీన్ని మనం ఏమంటామంటే గులాబీ సెంటు అంటాము, గులాబీ వాటర్ అంటాం కదా, దాన్ని రోజ్ వాటర్ అంటున్నాను. మీరు ఈ గులాబీ వాటర్తో ఆకుల్ని శుద్ధి చేసి శుభ్రం చేసి ఎవరైతే శివభగవానుడికి సమర్పిస్తారో వారికి సమాజంలో యశస్సు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఇంకొకటి చెప్తాను, బిల్వపత్రాలు ఆవు పాలతో శుభ్రం చేసి, అంటే ఆవు పాలు మన నాటు ఆవు పాలు కానీ మామూలు ఆవు పాలు పర్వాలేదు, శుభ్రం చేసి శివుడికి సమర్పించడం వల్ల సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పుత్ర సంతానం కావాలి అనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే ఐదో పాయింట్ చెప్తాను, బిల్వపత్రాలని నీటిలో, అంటే మామూలుగా నీటిలో శుభ్రం చేసి వాటికి గంధం, చక్కగా ఒరిజినల్ గంధం రాసి, స్నానం అయితే తీసి గంధం రాసి శివునికి సమర్పించడం వల్ల మీకు జీవితంలో ఎదుర్కొనే ఎటువంటి సమస్య అయినా సరే, ఇబ్బంది అయినా సరే మీరు త్వరగా బయటపడతారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. శుభ్రం చేసి గంధంతో బొట్టు పెట్టి స్వామివారికి సమర్పించాలి. ఆరో పాయింట్ చెప్తాను, బిల్వపత్రాలు నీటిలో శుభ్రం చేసి గంధంతో శ్రీ అనే అక్షరం, ఇలా శ్రీ అనే అక్షరాన్ని ఆకుల మీద రాసి మీరు స్వామివారికి సమర్పించడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో నిత్యం మీ కుటుంబంలో ధనవృద్ధి కలుగుతుంది. అలాగే ఏడో పాయింట్ చెప్తాను, మీరు బిల్వపత్రాలకి తేనె, ఒరిజినల్ తేనె రాసి శివునికి సమర్పించడం వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో చాలామంది కష్టపడుతున్నాం గురువుగారు, కుదరటం లేదు, అవటం లేదు అనేవారు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిత్రులారా, మనకి కొన్ని పర్వదినాలు, కొన్ని సమయాలు విశేషమైన శక్తి కలిగి ఉంటాయి. ఆ సమయాన్ని మనం వినియోగించుకోగలిగితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే మన పురాణాల్లో చాలా విషయాలు విన్నాం. మనం ఎవరైనా సరే శివరాత్రి రోజున మీరు ఏమీ చేయలేని వారు కూడా ఒక బిల్వపత్రాన్ని మనస్ఫూర్తిగా శుభ్రం చేసి స్వామివారికి సమర్పించడం వల్ల జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది.
మనకి ఆచరించే విధానంలో పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు మనకి అన్ని శుభాలు కలగజేస్తాడు. మీరు రేపు శివరాత్రి కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం లోపు 6 లోపు మాత్రమే కోయాలి, 6 తర్వాత కోయకూడదు. ఖచ్చితంగా ఈ చెప్పిన విధానంగా ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.